శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదమన్వేష్టుం చారణా చరితే పది. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ జూలై నెల నుండి ప్రారంభించి డిసెంబర్ నెల వరకు కూడా చాలా వరకు ప్రమాదకరమైన మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం కూడా సుందరాకాండలో ఆంజనేయ స్వామి ప్రారంభించినటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా పఠించడం వలన విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది. మరొకసారి ఆ శ్లోకం చెప్తున్నాను. తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదమన్వేష్టుం చారణా చరితే పదిహి. మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క 6 నెలల్లో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి తులారాశి. తులారాశి వారికి జూలై నుండి డిసెంబర్ వరకు మంచి రాజయోగం అని చెప్పొచ్చు. అయితే ఎట్టి పరిస్థితుల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అందరి గురించి ఆలోచించి తీసుకోవాలి. చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఏ మాత్రము కొంచెం మీరు పొరపాటున నిర్ణయం తీసుకున్నా ఇబ్బంది పడతారు, బాగా గుర్తుంచుకోండి. ముఖ్యంగా జూలై నెలలో తులారాశి వారికి ఏకాదశ స్థానంలో కుజుడు కేతువుల కలయిక అంత ప్రమాదం కాదు. లాభదాయకమైనటువంటివి ఏవైనా సరే వచ్చే లాభం కాస్త ఇబ్బందిగా, లేటుగా, ఆలస్యంగా వచ్చే డబ్బులు ఆలస్యంగా రావడం లాంటివి జరగచ్చు. ఆగస్టు నెలకు వచ్చేసరికి చూసుకుంటే ఈ కుజుడు 12వ స్థానంలోకి రావడం వలన ఏమవుతుందంటే భూ సంబంధిత వ్యవహారాల్లో ఏమైనా భూమి అమ్మాలనుకుంటున్నా, ఏమైనా కొనాలనుకుంటున్నా, ఇల్లు అమ్మాలనుకుంటున్నా, కొనాలనుకుంటున్నా, ఒక రూపాయి నష్టమైనా సరే అమ్మేద్దామని తర్వాతకి బాధపడాల్సిన పరిస్థితి రావచ్చు. అలాగే సెప్టెంబర్ నెలలో చూసుకున్నట్టయితే లగ్నాత్ కుజుడు ప్రవేశించడము, అలాగే ఏకాదశ స్థానంలో శుక్రుడు, దానివల్ల ఇంటి యొక్క భార్య నుండి ధనం ఏదైనా సరే రావచ్చు. అలాగే 12వ స్థానంలో బుధగ్రహం ఉండడం వల్ల మీరు పెట్టబోయేటువంటి వ్యాపారానికి కానీ చేస్తున్నటువంటి వ్యాపారానికి కానీ పెట్టుబడులు పెట్టాల్సినటువంటి అవసరం రావచ్చు. నిజంగా చెప్పాలనంటే వేరే రాసుల వారందరికీ కూడా ఈ యొక్క తులారాశి వరకు వచ్చేంత వరకు ద్వితీయార్థం అస్సలు బాగాలేదు, ప్రథమార్థం చాలా బాగుంది. కానీ అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు కూడా ఈ తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ధనుసు రాశి వారికి, అలాగే మకర కుంభ రాశుల వారికి కూడా బాగుంది. ఎందుకు అనంటే వీరి యొక్క లగ్నాత్ చూసుకున్నట్టయితే, అంటే గోచార రీత్యా వీరి లగ్నం నుంచి చూసుకున్నట్టయితే బుధుడు కుజుల యొక్క కలయిక ఏం ప్రమాదం లేదు. ఎందుకంటే శుక్రాచార్యుడు వీరి యొక్క రాశ్యాధిపతి, ఆ శుక్రాచార్యుడు 12వ స్థానంలో ఉన్నాడు. భార్య కోసం ఖర్చు పెట్టడము, మీ యొక్క సంపాదన అంతా ఎప్పుడైనా సరే తీసుకెళ్ళి మీ భార్యకే ఇస్తారు కాబట్టి ఖర్చు కూడా తనే ఆలోచించి పెడుతుంది, ఇబ్బంది లేదు.
ఇక లగ్నాథ్ బుధుడు కుజుడు ఉంటే బుధుడు సౌమ్యుడు, కుజుడు రౌద్రుడు. దానివల్ల ఏంటంటే కొన్నిసార్లు కోపోద్రిక్తులు అవుతారు, కొన్నిసార్లు శాంతపరులు అవుతారు. ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల పొరపాటున మాట్లాడడము, చాలా చిన్నగా గులిగినట్టుగా మాట్లాడము, వెనకాల మాట్లాడేటువంటి మాటలు మాట్లాడతారు. జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా వెనకాల ఎవరి వెనకాల కూడా మాటలు మాట్లాడకూడదు. అలాగే డిసెంబర్ నెలకు వచ్చేసరికి మూడవ స్థానానికి బుధుడు కుజుడు యొక్క కలయిక అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. దీనివల్ల నేను ఏమవుతుంది అని అంటే మిస్కమ్యూనికేషన్ అవ్వచ్చు. మీ యొక్క వ్యాపారానికి సంబంధించి ఉదాహరణకు ఒక ప్రోడక్ట్ మీరు ఏదో ఆన్లైన్లో పెట్టారు, దానికి మీరు పెట్టిన ప్రైస్ ఒకటి, ఇచ్చిన డిస్క్రిప్షన్ ఒకటి, వాళ్ళు అర్థం చేసుకుంది ఒకటి. కాబట్టి వారిని ఇబ్బంది పెట్టలేక లాస్కైనా సరే మీరు ఆ ప్రోడక్ట్ ఇవ్వాల్సి రావచ్చు. ఇలాంటి ఇబ్బందులు కలగవచ్చు. ఇవంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి పంపిస్తే 2025 రూపాయలు ఖచ్చితంగా 2025 రూపాయలు తీసుకొని పూర్తిగా 70 పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది. ఈ జూలై నెల కంటే ముందు, ఈ జూలై నెల వరకు మేము చాలామందికి జాతకం చెప్పించుకున్న వారికి కరుంగలి మాలలు ఉచితంగా ఇచ్చాము. ఈ జూలై నెల దాటిన తర్వాత కూడా చాలామంది అడుగుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అలాంటివి చేయకండి. కేవలం జూలై నెలలో వరకు మాత్రమే మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఆఫర్ ఇవ్వడం జరిగింది. అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థుల దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల వరకు, ఇంట్లో ఉన్న గృహిణుల దగ్గర నుండి బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి గృహిణుల వరకు, ఉద్యోగం చేస్తూ ఫర్దర్గా ఏదైనా వ్యాపారం చూసుకునే ఉద్యోగస్తుల దగ్గర నుండి పూర్తిగా ఉద్యోగంలోనే ఉన్నటువంటి ఉద్యోగస్తులకు, వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు చిన్న పచారీ కొట్టు దగ్గర నుండి పెద్ద పెద్ద సంస్థల్లో ఫ్యాక్టరీలు పెట్టినటువంటి బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు, పబ్లిక్ పోర్టల్లో ఎప్పుడూ సంచరించేటువంటి సినీ రాజకీయ రంగాల వారు, దాంట్లో చిన్న కార్యకర్త కావచ్చు, పెద్ద లీడర్ కావచ్చు, చిన్న కెమెరామెన్ కావచ్చు, యాంకర్స్ కావచ్చు, సినీ యాక్టర్స్ కావచ్చు, చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునేటువంటి చిన్న చిన్న చిన్నకారు వ్యవస్థలో ఉన్నవారు కావచ్చు, రైతులు కావచ్చు, అలాగే తల్లిదండ్రులు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలివారు కావచ్చు, ఈ అన్ని వర్గాల వారు, వివాహం కోసం ఎదురు చూస్తున్నవారు, సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు, కోర్టులో వ్యవహారాల్లో బాగా చిక్కుకున్నవారు, అందరికీ సంబంధించి రెమెడీస్ గురించి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. రాహువు కేతువుల యొక్క కలయికలో బంధనమైనటువంటి ఈ మిగిలిన గ్రహాలు 7 గ్రహాలు సంచారం ప్రారంభించి జూలై నుండి యొక్క డిసెంబర్ వరకు కూడా రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు మీ జాతకంలో చూపిస్తూ ఉన్నాయి. దాంట్లో ప్రత్యేకంగా విద్యార్థి దశలో ఉన్నవారు నిత్యం 11 మార్లు వాగ్దేవ్యై నమః అనేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా చదువుకొని వెళ్తే చాలు. ఇంట్లో ఉన్న గృహిణులు, మేము ఎన్నో రోజుల నుంచి చెప్తున్నామమ్మా, చిన్న గౌరమ్మని శుక్రవారం నాడు పెట్టుకొని ప్రతి శుక్రవారము కుంకుమ, కుబేర కుంకుమ కలిపి అమ్మవారి పైన కుంకుమార్చన చేస్తూ శ్రీమాత్రే నమః 108 సార్లు చదవండి. మీరు ఇంట్లోనే దుర్గా కవచం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనకధారాస్తవ స్తోత్రం కానీ చేయండి.
నిత్యము కూడా ఆ శుక్రవారం నుండి మళ్ళీ శుక్రవారం వరకు కూడా మీరు పూజ చేసిన కుంకుమను ఒక డబ్బాలోకి తీసుకొని మీ వారికి పెట్టండి, పిల్లలకు పెట్టి పంపించండి, మీరు పెట్టుకోండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. మీరు నేనేదో పూజ చేసి మీకు పంపిస్తా అని చెప్పట్లా, మీరు చేసిన పూజ మీకు ఎంత ఇబ్బందులున్నో మీకు బాగా తెలుసు కాబట్టి మీరు బాగా చదువుకుంటారు కదా, అందుకనే వీటిని రెమెడీస్ అంటారు. మీకై మీరే చేసుకునేటువంటివి. ట్యాబ్లెట్లు ఇవ్వడం వరకే నా బాధ్యత, అది వేసుకోవడం మీ బాధ్యత. వేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తాయి. కాబట్టి ఆ రెమెడీస్ అన్ని పాటించండి. ఆ కుంకుమార్చన చేసి, ఆ కుంకుమార్చన చేసేటప్పుడు శ్రద్ధా భక్తులు స్టవ్ మీద ఏదో పెట్టాను, ఆ పాలు పొంగుతున్నాయో లేదో, బయట వాళ్ళు ఎవరో పిలుస్తున్నారు, నాకు ఆఫీస్లో ఏం పని ఉంది, ఏమీ ఆలోచించకుండా శ్రద్ధగా ఒక్క 15 నిమిషాలే కదా అమ్మవారి కుంకుమార్చన చేసి ఆ కుంకుమ నిత్యం అందరూ ధరించండి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరు ఏమైనా సరే ఉదయం 11 మార్లు, రాత్రి 11 మార్లు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చదవండి. ఒకవేళ కరుంగలి మాల లాంటివి ఏమైనా ఉంటే 108 సార్లు మాలతో చదివి మాల ధరించి వెళ్ళడం వల్ల మీకు చాలా శక్తినిస్తుంది. ఆ కరుంగలి మాల కావాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మీ దాకా నేను అందిస్తాను. పూజ చేసి హోమంలో పెట్టి కేవలం 1116కే మీకు కరుంగలి మాలను నేను అందిస్తా. బయట ఇంకెక్కువ రేట్లు ఉన్నా సరే తక్కువ రేటుకి మీ దాకా ఇస్తా. అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీ వ్యాపార స్థలంలో ప్రత్యేకమైనటువంటి శౌచములు, ప్రత్యేకమైనటువంటి గాలి, ప్రత్యేకమైనటువంటి స్పర్శ దోషములు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక డేట్లో ఉన్న స్త్రీ ఎవరైనా షాప్ దాకా వచ్చి అడగొచ్చు. ఎవరైనా శౌచంలో ఉంటే, అంటే ఎవరైనా గతిస్తే శౌచంలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఏమైనా కొనుక్కొని వెళ్ళొచ్చు. అలాగే ఆ వ్యాపార స్థలానికి ఒకరిని కాదండి, ఎక్కడెక్కడి నుంచో సంచారం చేసి వచ్చిన వాళ్ళు కూడా రావచ్చు కదా. అలాంటివేవి కూడా ఉండకూడదు అంటే ఒక చిన్న రెమెడీ, ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఒక చిన్న కప్పులో వేసుకోండి, తెల్ల ఆవాలు వేసుకోండి, సాంబ్రాణి, గుగ్గిలము, మైసాచి అని దొరుకుతాయి. మొత్తం పొడి చేసి ఆ పొడిని దాంట్లో ఒక చెంచాడు పొడి వేసుకొని కలుపుకొని చిన్న సాంబ్రాణి కప్పు వెలిగించి ఈ పదార్థాన్ని 11 మార్లు అందులో వేయండి. అది కూడా శుక్రవారం నాడు చేయండి, లేదా గురువారం సాయంత్రము, శుక్రవారం సాయంత్రం 2 రోజులు చేయండి. అక్కడ ఎప్పుడైతే పొగ పారుతుందో అంత ప్రత్యేకంగా ఉంటుంది. వ్యాపార స్థలం దగ్గర పటిక పెట్టుకోవాలి. ఉప్పు పోసి గాజు పాత్రలో పటిక పెట్టాలి. పటిక అంటే తినే పటిక కాదండి, మనం నీళ్లు శుద్ధత చేయడానికి గడ్డం గీసిన తర్వాత రాస్తారు కదా, ఆ పటిక పెద్ద పెద్దవి ఉంటాయి, అవి దొరుకుతాయి, అవి పెట్టుకోండి. అలాగే పసుపు కొమ్ములతోని మాల, ఇది అందరూ చేయొచ్చండి, ఒక వ్యాపారస్తులు కాదు, ఉద్యోగస్తులు కాదు, అందరూ. పసుపు కొమ్ములు మాలగా పూలు ఎలా అల్లుతారో అలా అల్లి మీ ఇంట్లో ఎదురుగ్గా అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారి మెడలో ఈ మాల వేయండి. దాని వలన ఎంతో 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 నరదృష్టి ఉంటే పోతుంది.
ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పేటువంటి రెమెడీస్, ఇవి ఆచరిస్తే చాలా మంచిది. అలాగే ప్రతి అమావాస్యకి ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర, కొత్త గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి ఆ మరుసటి రోజు దానికి పసుపు రాసి 11 బొట్లు పెట్టి కట్టాలి. చాలామంది చేసే తప్పు ఏంటంటే పాత ఉట్టిలోనే గుమ్మడికాయ పెట్టేస్తూ ఉన్నారు. ఎలా ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. ఎందుకంటే పాత ఉట్టి కుళ్ళిపోయినటువంటి రసం అంటుకొని ఉంటుంది కాబట్టి మళ్ళీ దీనికి అంటుకొని ఆ కొత్త గుమ్మడికాయ కూడా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చేయకండి. అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు కేసులు గొడవల్లో ఉంటారో ప్రతీ నెల సామూహికంగానైనా సరే చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి. వీలైతే మీకై మీరే చండీ హోమాలు మీ ఇంట్లో చేయించుకోండి. కుదరని పక్షంలో దేవాలయంలో, దుర్గా దేవాలయంలో ఇవాళ రేపు అన్ని చోట్ల చేస్తున్నారండి. కావాలంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ చేయండి. కేవలం 1000 రూపాయల నెలకి చండీ హోమం చేస్తారు, సామూహికంగా చేస్తారు. లేదు మీ దగ్గరలో ఎవరైనా చేసేవారంటే అక్కడైనా చేయించుకోండి, పర్వాలేదు. అదొకటి చేయించడం వల్ల కోర్టు వ్యవహారాలు, గొడవలు, డైవర్స్ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు బయటపడతారు. వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక కన్యాపాశుపతం అని అబ్బాయిలు చేయాలి అమ్మాయి కోసము, వరపాశుపతం అని అమ్మాయిలు చేయాలి అబ్బాయి కోసం. అలా గనక రుద్రుడికి చక్కెరతో అభిషేకం చేసి హోమం చేయడం వల్ల వివాహం అవుతుంది. కావాలంటే ఈ యొక్క హోమానికి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీ దగ్గరలో ఉన్న అర్చకులైనా సరే అడిగి మీరు హోమం చేయించుకోండి. దీన్ని అబ్బాయిలు చేయాలంటే కన్యాపాశుపతం, అమ్మాయిలు చేయాలంటే వరపాశుపతం అంటారు. అలాగే ఎవరికైతే సంతానం లేదో వారు చేయించుకోవాల్సింది ఏంటంటే సంతాన పాశుపతం అని ఉంటుంది, అది చేయించుకోండి. శారీరక దౌర్బల్యము, విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే సర్వాంగ పాశుపతము అని పాశుపత హోమాలు ఉంటాయి, అలా చేయించుకోండి. అలాగే ఈ యొక్క 6 నెలలు కూడా మీరందరూ కూడా ఏం చేయండి అంటే ప్రతిరోజు నవగ్రహాల దేవాలయంలో 21 మార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే సవ్య దిశలో తిరగండి. 6 సార్లు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 6 సార్లు తిరగండి. ఉన్న నవగ్రహాల్లో 7 గ్రహాలకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణ చేయాలి. మిగిలిన 2 గ్రహాలు రాహుకేతులకు యాంటీ క్లాక్ వైజ్లో చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా దోషం పోతుంది. అలాగే ఏ రోజుకు ఆ రోజు సోమవారం నాడు చంద్రగ్రహానికి బియ్యము, మంగళవారం నాడు కుజగ్రహానికి కందులు, అలాగే బుధవారం నాడు బుధగ్రహానికి పెసర్లు, గురువారం నాడు బృహస్పతి గ్రహానికి అంటే గురుగ్రహానికి శనగలు, అలాగే శుక్రవారం నాడు బృహస్పతి గ్రహానికి బొబ్బర్లు, శనివారం నాడు శనేశ్వరుడికి నువ్వులు, అలాగే నువ్వుల నూనె, అలాగే మంగళవారం కానీ ఆదివారం కానీ రాహుకేతువులకు, రాహుకైతేనేమో మినుములు, కేతువుకైతే ఉలవలకు పిరికెడు మాత్రమే ఆకు డొప్పలో వేసి ప్రతిరోజు కొత్త మట్టి చిప్ప చిన్నవి కూడా దొరుకుతాయి 2 రూపాయలకి. ఆ మట్టి చిప్ప పెట్టి దాంట్లో ఒక్క చుక్క అంటే చెండు బొమ్మ సీసాలో నూనె తీసుకుపోయినా సరిపోతుంది. తీసుకెళ్ళిపోయి దాంట్లో ఒత్తేసి దీపం పెడితే చాలు. ఈ 6 నెలలు ఇలా చేస్తే ఏ హోమాలు ఏ పూజలు అవసరం లేదండి. కాబట్టి ఇలాంటి రెమెడీస్ చేయడం వలన అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు, జరిగే ప్రమాదాల నుండి బయటపడతారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.